నీకు మంచి కావాలి, నువ్వు మంచిగా అయితే చాలు, నిన్ను ఈ సిచ్యువేషన్లో నేను చూడలేను అసలు, నువ్వు ఎందుకు ఇట్లా అయినావు, అసలు ఎట్లుండేదానివి.
నాకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టం. నేను చాలాసార్లు వీడియోస్ కూడా పెడతా ఉంటాను. నేను మా అన్నయ్యకి కూడా నేనంటే చాలా ఇష్టము. యాక్చువల్గా మా అన్నయ్య నన్ను ఏమంటాడంటే, నువ్వు అసలు గాడ్స్ గిఫ్ట్ అని చెప్తారు.
కానీ వాడు ఏ సిచ్యువేషన్లో అయినా కూడా వాడు నా దగ్గర ఉంటాడు. నాకు ఏమైనా కూడా వాడు కూడా తట్టుకోలేడు. ఫస్ట్ నాకేమైనా వాడు ముందుంటాడు. పైపులు పెట్టారనమాట రెండు. ఇంకా అది నాకు అది మండుతుంది గొంతులో. నాకేమైనా అయితే నాకు ఏమవుతుంది అని చెప్పి మస్తు బాధపడ్డా నేను ఆ రోజు.
ఏమనిపించింది? భయం అయింది ఫస్ట్.
నాకు లాస్ట్కి ఎనస్థీషియా ఇచ్చేటప్పుడు కూడా నాకు అదే బాధ అనిపిస్తుంది. అసలు ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం అవ్వట్లేదు, షాక్లో ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Mallika Raghavender. అందరు అడుగుతున్నారు కదండి హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి. లాస్ట్ టైం వీడియో చేశాం కదా, అంటే అసలు యాక్చువల్గా ఏమైంది అని చెప్పేసి క్లారిటీ ఇచ్చాను కదా. సో అప్పటికి కొంచెం నేను ఇంకా క్యూర్ అవ్వలేదు, ఇప్పుడు ఓకే బాగానే ఉన్నాను. ఇంకా వీడియోస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నేను వీడియోస్ చేయకుండా ఉండలేను అనమాట. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మా ఆయన గురించి చెప్పడానికి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అలాగే నేను కూడా నా హెల్త్ కూడా క్యూర్ అయిందని చెప్పేసి మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో ముందుగా మీ అందరికీ thank you so much అండి, నాకు మీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు. అండ్ ముందు ఎలా సపోర్ట్ చేశారో నాకు ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకెప్పటికీ కూడా మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్గా ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మా ఆయన ఎక్స్ప్రెషన్ చూడాలన్నమాట. నాకు అవన్నీ గుర్తున్నాయి, ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. అవి మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో చేస్తున్నా నేను. మాకు ఆ రోజు మార్నింగే, ఏ రోజు మార్నింగ్ అంటే సండే రోజు మార్నింగ్ తెలిసిందనమాట, ఇట్లా సర్జరీ చేయాలి అని చెప్పేసి తెలిసిందనమాట. మేము ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇంకా అప్పటి నుంచే స్టార్ట్ అయిపోయిందనమాట. మా ఆయన ఎవరితో మాట్లాడట్లేడు, సైలెంట్ అయిపోయిండు. ఇంకా ఈ ఆపరేషన్కి అంతా ప్రిపేర్ చేస్తున్నారు.
ప్రిపేర్ చేస్తుంటే ఇంకా అసలు ఆ రోజు మా ఆయన అసలు ఏం మాట్లాడట్లేడు. మా బ్రదర్ ఉన్నాడు నాతో, మా ఫ్రెండ్ రాజ్ కుమార్ ఉన్నాడు, మా తమ్ముడు గణేష్ ఉన్నాడు. మేము నలుగురం వెళ్ళినాం అనమాట. యాక్చువల్గా మా అక్క వాళ్ళు, అంటే మా తోటి కోడలు ఉంది కదా, మా అక్క వాళ్ళు ఆ రోజు మేడారం వెళ్ళిండ్రు. వాళ్ళు వెళ్ళి 2 days అవుతుండే అప్పుడు. సో ఇంకా ఆపరేషన్ అని నన్ను తీసుకెళ్ళి ఇంకా ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఎమర్జెన్సీ వార్డులోనే నన్ను ఇంకా ఆపరేషన్కి ఇట్లా లాప్రోస్కోపీకి సర్జరీ చేయడానికి అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నారనమాట. నాకు నేను ఆపరేషన్కి వెళ్తున్నా అని చెప్పే టెన్షన్ కంటే ఈయనకేమవుతుంది అన్న టెన్షన్ ఎక్కువైంది నాకు. ఎందుకంటే మొత్తం సైలెంట్ అయిపోయిండు, ఇంకా అన్నం తినలేదు, ఇంకా అప్పుడు అసలు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు ఆ రోజు. ఇంకా మార్నింగ్ 8:30 నుంచి నాకు స్టమక్ పెయిన్ ఇంకా చాలా హెవీగా అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు ఆయన గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాను అనమాట నేను. ఇంకా లోపలికి పిలిచాను ఒకసారి, ఇట్లా ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లే ముందు ఎవరితో మాట్లాడతారా అని చెప్పేసి అడిగితే ఇంకా నేను మా హస్బెండ్ని పిలిచాను. తర్వాత అసలు ఆయన ఏం మాట్లాడట్లేదు, నా చేయి పట్టుకున్నాడు కానీ ఇంకా ఏం మాట్లాడట్లేదు. సరే జాగ్రత్తగా ఉండు, టెన్షన్ పడకు, ఎవరైనా నాకు చెప్పాలి కదా నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి కొంచెం కూల్గా ఉండు, టెన్షన్ పడకు అని చెప్పాలి కదా. నేను చెప్తున్నాను ఆయనకి, టెన్షన్ పడకు, నువ్వేం బాధపడకు అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఆయన వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిన తర్వాత అన్న వచ్చిండు. ఇక వాళ్ళకి చెప్తున్నా, రాజ్ కుమార్కి కూడా చెప్తున్నా నేను ఏమని, అరే కొంచెము ఆయన మార్నింగ్ నుంచి ఏం తినలేదురా, మీరు నన్ను ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిన తర్వాత మీరు ఇంకా కొంచెం బయటికి తీసుకెళ్ళి ఏమని తినిపించు, అసలు చాలా టెన్షన్ పడుతున్నాడు, మార్నింగ్ నుంచి ఏం తినలేదని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. అవన్నీ నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. ఎవరైనా ఆపరేషన్కి వెళ్ళేటోళ్ళకి చెప్తారు టెన్షన్ పడకు అని చెప్పేసి చెప్పాలి కదా, అట్లాగా నేను చెప్తున్నాను టెన్షన్ పడకు, నువ్వు మంచిగా ఉండు, మంచిగా కొంచెము లంచ్ కూడా చేసి రమ్మని చెప్పేసి ఇంకా నేను చెప్పి పంపించాను అనమాట. తర్వాత ఇంకా మా బ్రదర్ కూడా వచ్చిండు, మా బ్రదర్తో మాట్లాడాను, ఒకసారి రాజ్ కుమార్తో మాట్లాడాను, మా తమ్ముడు కూడా మాట్లాడాను. ఆయనకి యాక్చువల్గా సర్జరీ అనేసరికి షాక్ అయిపోయింది, ఆయనకి ఏం అర్థం కాలేదు ఫస్ట్, అసలు ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం అవ్వట్లేదు, షాక్లో ఉన్నాడు. అసలు ఆయనకి ఏం చేయాలి, అసలు ఏంటి ఇది, ఎందుకు ఇట్లా అయింది అని చెప్పేసి చాలా టెన్షన్లో ఉన్నాడు అనమాట. చాలా కామ్ అయిపోయింది. ఇంకా ఆ టెన్షన్ కూడా ఎట్లా Express చేయాలో తెలియదు ఆయనకి. ఇంకా నేనే అర్థం చేసుకున్నాను అనమాట, ఈయన చాలా టెన్షన్లో ఉన్నాడు, షాక్లో ఉన్నాడు, ఇంకా ఏం తినట్లేడు. ఇంకా అప్పుడే అర్థం చేసుకున్నా, మార్నింగ్ నుంచి ఎవరితో మాట్లాడట్లేడు. ఇంకా నీకేమనిపించింది ఆపరేషన్ అని చెప్పి ఇట్లా సర్జరీ అని చెప్పంగానే నీకేమనిపించింది?
ఏమనిపించింది? బాధ అనిపించింది.
కనీసం ఇప్పుడైనా చెప్పే వాళ్ళకి, పాప నువ్వు ఎప్పుడు మాట్లాడవు అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు.
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి, ఏమనిపించింది నీకు అసలు ఆపరేషన్ అని చెప్పంగానే ఇట్లా నీకు ఏమనిపించింది?
ఏమనిపించింది? భయం అయింది ఫస్ట్.
ఇంకేమనిపించింది?
భయమైంది, మళ్ళీ బాధ అనిపించింది.
ఇప్పుడు నేను నిన్ను ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు కూడా ఇట్లా నేను నడుచుకుంటూ వెళ్తున్నా కదా, నన్ను తీసుకెళ్తున్నారు కదా, అప్పుడు వచ్చి నేను నిన్ను కలిసిన కదా, అప్పుడు ఏమనుకున్నా, ఏమనిపించింది అసలు నీకు అప్పుడు? నీ ఫోన్ ఆపు చెప్పు, అసలు ఆ మూమెంట్లో ఏమనిపించింది నీకు, ఆ సిచ్యువేషన్లో ఏమనిపించింది? నాకు కూడా తెలుసుకోవాలని ఉంది, వాళ్ళతో పాటు నాకు కూడా సందర్భం రాలేదు, ఇప్పుడు నాకు గుర్తొచ్చింది అది, అందుకని చెప్పి వీడియో చేస్తాను నేను. అప్పుడు ఆ క్షణంలో నీకు ఏమనిపించింది?
ఏమనిపించలే, ఏడుపు వచ్చింది.
ఏడుపు వచ్చిందా?
అక్కడ మళ్ళీ నువ్వు చెప్తుంటే అక్కడ సైడ్కి మళ్ళీ సరే సరే అన్న, నేను చూస్తే ఏడుపు వస్తున్నాను.
నాకు కూడా చాలా బాధ అనిపించింది యాక్చువల్గా మా ఆయన గురించి. నాకేమైనా అయితే ఈయనకేమైనా అవుతుందేమో అని చెప్పేసి, నాకేమైనా అయితే నన్ను ఎవరు చూసుకుంటారు అని చెప్పి చాలా బాధ అనిపించింది నాకు. తెలుసా, నేను ఇట్లా ఏడుస్తాను కూడా నాకు ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం అవ్వట్లేదు. అంత అమాయకుడు ఆయన, అందుకనే నాకు చాలా బాధ అనిపించింది ఆ రోజు. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేటప్పుడు కూడా మస్తు బాధ అనిపించింది, నాకేమైనా అయితే నాకు ఏమవుతుంది అని చెప్పి మస్తు బాధపడ్డా నేను ఆ రోజు. నాకు లాస్ట్కి ఎనస్థీషియా ఇచ్చేటప్పుడు కూడా నాకు అదే బాధ అనిపిస్తుంది, నేను అసలు మళ్ళీ నేను బయటికి వెళ్తానా, ఎందుకంటే నాకు ఎప్పుడు అసలు జరగలేదు ఇట్లా, ఈ సిచ్యువేషన్ ఎప్పుడు జరగలేదు నాకు అసలు. నాకు ఫస్ట్ టైం అసలు చాలా బాధ అనిపించింది. అంటే నేను ఎంత ఆ సిచ్యువేషన్లకు నేను అసలు ఎప్పుడు వెళ్ళలేదు అసలు. చాలా ఆ రోజు ఎనస్థీషియా ఇచ్చేటప్పుడు కూడా నేను ఇట్లా నాకు మత్తెక్కిపోతుంది, చాలా భయం వేస్తుంది అనమాట. ఇంకా నేను మళ్ళీ వెళ్తానా లేదా, ఇంకా నేనేం మాట్లాడలేదు, నేను ఇంకా మళ్ళీ అసలు ఆపరేషన్ అయిపోయింది, అసలు నేను ఇక్కడ నుంచి నేను మళ్ళీ నేను ఇంటికి వెళ్తానా లేదా. ఎందుకంటే వాళ్ళు నాకు ఒక విషయం చెప్పిండ్రు అనమాట. ఫస్ట్ ఏం తినొచ్చారని అడిగిండ్రు అనమాట. నేను ఆ రోజు ఇడ్లీ తినెళ్ళాను, నేను ఒక 2 అవర్స్ ముందే ఇడ్లీ తినెళ్ళాను అనమాట. ఇడ్లీ తిన్నప్పుడు ఇంకా వాళ్ళు ఫస్టే సైన్ పెట్టించుకున్నారు. ఏంటంటే వాళ్ళు ఏం చెప్పారంటే, డాక్టర్స్ ఏం తిన్నావమ్మా అని అడిగితే 2 అవర్స్ అవుతుంది సార్ నేను ఇడ్లీ తినొచ్చాను అంటే ఇట్లా సరే అని చెప్పేసి మా హస్బెండ్ని పిలిచిండ్రు వాళ్ళు. మా హస్బెండ్ని పిలిచి ఇట్లా ఏం చెప్పిండ్రంటే,
ఇడ్లీ తిని 2 అవర్స్ అవుతుంది. సో ఇప్పుడు ఎనస్థీషియా ఇస్తే వామిటింగ్ అవుతుంది. ఒకవేళ వామిటింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వామిటింగ్ వస్తే అది లంగ్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ప్రాబ్లం అవుతుంది, ఏదైనా జరగవచ్చు. మీరు రెడీగా ఉండాలి ఏ రిస్క్కి, ఇది చాలా హై రిస్క్ అని చెప్పిర్రు అనమాట. సో అప్పుడు నాకు చాలా భయమైంది అసలు. నాకేమవుతుందనే కాదు, ఎవరికైనా కూడా ఎట్లుంటుందంటే మనకేమవుతుందనే కాదు, మనకేమైనా అయితే మన వెనక వాళ్ళకి ఏమవుతుందో అని చెప్పేసి ఒక ఫీల్ ఉంటుంది. నాకు ఊరికే అదే గుర్తొస్తుంది అనమాట. నాకేమైనా అయితే నేను ఎట్లా బతుకుతాడు నాకేమైనా అయితే అని చెప్పేసి. అంటే నాకు ఆ సిచ్యువేషన్, అట్లాంటి సిచ్యువేషన్ నాకు ఎప్పుడు రాలేదు కాబట్టి నాకు అంత ఎప్పుడు ఆలోచన రాలేదు. నాకు ఎనస్థీషియా ఇచ్చిన తర్వాత కూడా నేను ఇట్లా ఇంకా మత్తులోకి వెళ్ళిపోతున్నాను. వెళ్తున్నప్పుడు నాకు ఇంకా ఇంకా భయం అవుతుంది అనమాట. ఇంకా నేను ఇప్పటికీ నాకేం అర్థం అవ్వట్లేదు, ఇంకా నేను అసలు ఇక్కడ నుంచి బయటికి వెళ్తానో లేదో కూడా తెలియదు, నేను అసలు ఎవరికి ఏం చెప్పలేదు అని చెప్పేసి అనుకుంటుంటే నాకు అది పెద్దది కాబట్టి నాకు ఆ సిచ్యువేషన్ అట్లా అనిపించింది అనమాట. ఇంకా అది ఎంతసేపు అయిందనేది తెలియదు. ఇక ఎనస్థీషియా ఇచ్చేసిన తర్వాత నేను 3:30గా టైం ఎంత అయింది అప్పుడు?
4.
నన్ను లోపల తీసుకెళ్ళినప్పుడు టైం ఎంత అయింది?
4 అయింది.
4 అయిందా? మళ్ళీ బయటకు వచ్చేసరికి
7, 7కి బయటకు వచ్చినాం.
ఎమర్జెన్సీ వార్డు నుంచి కాదు, ఆపరేషన్ ఎంతసేపు అయింది?
1.5 hour, 2 hours.
1.5 hour నుంచి 2 అవర్స్ పట్టిందంట. ఇంకా నేను ఎప్పుడు అంటే ఇంకా తర్వాత ఒక ఆపరేషన్ అయిపోయిన తర్వాత డాక్టర్ ఇంకా నన్ను మాట్లాడిపించిండు అనమాట. Mallika Mallika operation done, you are safe అని చెప్పేసి చెప్పిండనమాట. ఇంకా తర్వాత అదే గుర్తుంది. మళ్ళీ ఇక బయటికి తీసుకొచ్చిండ్రు, ఎమర్జెన్సీ వార్డులో ఉన్నా నేను. మళ్ళీ నేను ఇంకా నిద్రపోయాను, నాకు గుర్తులేదు అదంతా. మళ్ళీ నేను వీళ్ళని కలిసింది ఎప్పుడు అని అంటే నన్ను ఎమర్జెన్సీ వార్డు నుంచి మళ్ళీ కింద రూమ్కి షిఫ్ట్ చేసిండ్రు. ఒక 9 o'clock 8:30కు అనుకుంటా. టైం ఎంత? నేను ఇంకా 10కా
10 o'clock. నైట్ కింద నీకు 3 అవర్స్ మత్తుంది.
3 అవర్స్ మత్తుందంట అసలు. ఇంకా తర్వాత ఇంకా అప్పుడు నేను కాన్షియస్లోకి వచ్చిన తర్వాత నేను టైం అడుగుతున్నా, ఎందుకంటే నాకు ఆ మధ్యాహ్నం టైమే గుర్తుంది, నాకు ఆ ఎనస్థీషియా అవన్నీ తర్వాత టైం గుర్తులేదు కదా మెయిన్గా, నేను అన్నీ మర్చిపోయినా. తర్వాత టైం ఎంత అవుతుంది అనుకుంటే నేనేమనుకుంటున్నా 4-5 అవుతుందేమో టైం అనుకుంటే టైం ఇట్లా 10 అవుతుంది అంటున్నారు వీళ్ళు. నాకు ఈ ముక్కులో నుంచి 2 పైపులు పెట్టిండ్రు, అది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా అదే లంగ్స్లో అది నేను తిని వెళ్ళాను కదా, ఇడ్లీ తిని వెళ్ళాను కదా, అది లంగ్స్లోకి పోతుంది అని చెప్పేసి చెప్పిండ్రు కదా, దానికోసం అని చెప్పేసి అది పైపులు పెట్టారనమాట 2. ఇంకా అది నాకు అది మండుతుంది గొంతులో, ముక్కులోకి వెళ్ళి పెట్టిండ్రు. అది మత్తులో ఉన్నప్పుడు ఇంకా ఏమేమి పెట్టిండ్రు అనేది తెలియదు కానీ నాకు అది ఇంకా కొంచెం కాన్షియస్లోకి వచ్చిన తర్వాత నాకు అది మండుతుంది, అది తీయమని చెప్తే 10 o'clock తీస్తారని చెప్పిండ్రు అని చెప్పిండ్రు. ఇక వాటర్ తాగొద్దు, వాటర్ కొన్ని తాగండి, ఆ పైప్స్ తీసిన తర్వాత 10 o'clock తీసేస్తాము, కొన్ని వాటర్ తాగండి, వామిటింగ్ వస్తే మాత్రం తాగొద్దు అన్నారు. ఇంకా నాకు ఆ బాధ పడే ఓపిక లేక ఇంకా నేను వాటర్ తాగను, ఏం తాగనని చెప్పేసి ఆ ఫుల్ నైట్ అసలు నేను వాటర్ తాగలేదు. ఇంకా నాకు అది ఆ వామిటింగ్ చేసుకునే అది లేదు, నాకు ఆ ఓపిక లేక ఇంకా నేను వాటర్ తాగను, నాకేమి దాహం కూడా వేస్తలేదు అని చెప్పేసి, ఎందుకంటే సిలైన్లు ఎక్కుతున్నాయి కదా, నాకు దాంతో పెద్ద పనేం లేదు, ఇంకా అందుకే వాటర్ కూడా ఏం తాగలేదు. నోరంతా ఎనస్థీషియా వల్ల అంతా ఉప్పు ఉప్పు నోరంతా ఎట్లనో ఉందన్నమాట. ఇంకా నేను నిద్రపోయా, ఇక నాకు గుర్తులేదు. ఆ రూమ్లో ఒక టీవీ ఒకటి ఉండే, టీవీ ఆన్ చేయరా అని చెప్పారు రాజ్ కుమార్కి, కొద్దిసేపు చూద్దామని ఎట్లా అనుకున్నాను, ఇంకా ఎప్పుడు నిద్రపోయినా తెలియదు. ఇక ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇక కొంచెం ఇక ఏంటేంటో ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, ఇక పెయిన్ కిల్లర్స్ అని అవని ఇవని. ఇక నేను డాక్టర్ వస్తున్నారు, చిన్న చిన్న డాక్టర్స్, అసిస్టెంట్ డాక్టర్స్ అందరూ వస్తున్నారు, నన్ను పంపించండి నేను ఇంటికి వెళ్తా అని చెప్పేసి. ఇక అంటే ఈరోజు నువ్వు వెళ్ళిపోతావులేమ్మా, సాయంత్రం వరకు చూసి పంపించేస్తాము, దీనికి పెద్ద అదేం కాదని చెప్పి చెప్పింది అనమాట. ఇక చాలా డబ్బులు ఖర్చు అయినాయి, మా ఆయన కూడా పెట్టుకున్నాడు డబ్బులు. డబ్బుల కోసం ఏం చూడలే ఎప్పుడు కూడా అసలు ఆలోచించాడు, కానీ ఇంకా నా కోసం ఎక్కువ బాధపడతాడు అనమాట. మీ అందరికి ఎక్కువ Express చేయలేడు ఆయన, అసలు బయటికి ఎవరితో మాట్లాడు, కానీ లోపల బాధపడతాడు. ఇప్పుడు నేను ఇంత ఏడుస్తున్నా కదా, ఆయన బాధపడుతూనే ఉంటాడు, కానీ బయటకు Express చేయడు. ఆయన ఏందనేది నాకే తెలుసు. చాలా మనీ ఖర్చు అయినాయి అసలు. ఇక్కడ 15 days నుంచి స్టార్ట్ అయింది ట్రీట్మెంట్. అంతకుముందు ఆయనకు కూడా హెల్త్ బాగలేదు, అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇంకా మనీ ఖర్చు అవుతూనే ఉన్నాయి, ఖర్చు అవుతూనే ఉన్నాయి. కష్టపడుతున్నాము, మనీ ఖర్చు అవుతున్నాయి. ఎంత కష్టపడి సంపాదిస్తున్నాము, మనీ ఖర్చు అవుతూనే ఉన్నాయి. కానీ ఒక్క మాట కూడా ఎవరిని కూడా మనీ అడగడము అట్లా ఏం చేయలేదు. మా ఆయన ఒక్కడే సైలెంట్గా ట్రీట్మెంట్ చేయించాడు, ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా ఆయన ఒక్కడే ఖర్చు పెట్టి ఆయన ఒక్కడే చూసుకున్నాడు. ఎవరికైనా మనీ ఖర్చు పెట్టాలంటే చిరాకు వస్తుంది ఊరికే, కానీ మా ఆయనకు అట్లా కాదు, నీకు మంచి కావాలి, నువ్వు మంచిగా అయితే చాలు, నిన్ను ఈ సిచ్యువేషన్లో నేను చూడలేను అసలు, నువ్వు ఎందుకు ఇట్లా అయినావు, అసలు ఎట్లుండేదానివి.
అని చెప్పి బాధపడుతున్నాడు. ఆ బాధ కూడా ఎట్లా Express చేయాలో తెలియదు ఆయనకు. అసలు. రాజ్ కుమార్ పక్కన ఉంటాడు కాబట్టి ఆయన కొంచెం ధైర్యంగా ఉంటాడు, లేకపోతే అసలు. అందుకే రాజ్ కుమార్ కూడా ఎప్పుడు నా పక్కనే ఉంటాడు, ఇద్దరికి ధైర్యం చెప్తాడు వాడు, నాకు చెప్తాడు, మా ఆయనకు కూడా చెప్తాడు. వాడికి బాధ ఉన్నా కూడా వాడు మనసులో పెట్టుకొని వాడు ఆ బాధను Express చేయకుండా, ఆ భయాన్ని Express చేయకుండా వాడు లైట్ చిన్నదే, ఏం టెన్షన్ పడొద్దు, ఏం బాధపడొద్దు అని చెప్పేసి అటు ఆయనకు చెప్తాడు, నాకు కూడా చెప్తాడు, నవ్వుకుంటుంటాడు, నవ్వించుకుంటుంటాడు వాడు కూడా. అందుకే వాడు నాకు ఏమైనా కూడా నా సుఖంలో, దుఃఖంలో, సంతోషంలో, కష్టంలో ఎప్పుడు నా పక్కనే ఉంటాడు వాడు. నేను అనుకుంటా ఒక్కొక్కసారి వీడు అన్నీ అంటే మా ఆయన తర్వాత అన్నీ నన్ను చూసుకునే ఇంకా ఒక తల్లిదండ్రులాగా అన్నీ చూసుకుని నాకు అందరు ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్, అత్తమామలు ఉన్నారు, అమ్మ నాన్న అందరు ఉన్నారు. కానీ వాడు ఏ సిచ్యువేషన్లో అయినా కూడా వాడు నా దగ్గర ఉంటాడు. నాకు ఏమైనా కూడా వాడు కూడా తట్టుకోలేడు. ఫస్ట్ నాకేమైనా వాడు ముందుంటాడు. నాకు యాక్చువల్గా సర్జరీ జరిగే రోజు వాడు ఇక్కడ లేడు, జనగాం వెళ్ళిండు. వాడికి ఏదో రేషన్ కార్డు పని ఉంటే జనగాం వెళ్ళిండు వాడు. జనగాం వెళ్ళి వాడికి నేను ఇట్లా గణేష్ ఫోన్ చేసి ఇట్లా అన్న అక్కని కూకట్పల్లి తీసుకెళ్తున్నాము, సర్జరీ ఉంది అని అంటే ఇంకా వాడు అప్పటికప్పుడు వాళ్ళ వైఫ్ని పాపని అక్కడ వదిలేసి అక్కడ బైక్ మీద వాడు 3 అవర్స్లో రావాల్సింది 1.5 అవర్లో వచ్చిందంట వాడు ఉప్పల్ దాకా. అసలు వాడు అదే చెప్తున్నాడు, అంత స్పీడ్గా వచ్చినా నేను అసలు నీకు ఈ సర్జరీ అనగానే నాకు ఏం అర్థం కాలేదు, నేను ఎంత స్పీడ్లో వస్తున్నానో నాకు తెలియలేదు అని చెప్పేసి ఇంకా వాడు డైరెక్ట్ కూకట్పల్లి వచ్చేసిండు వాడు. వాడు నాకు కూడా వాడు పక్కన ఉంటే నాకు అస్సలు ఎవ్వరు అవసరం లేదు, వాడు అన్నీ చూసుకుంటాడు. నాకు మా ఆయన ఉండి ఆయన ఉంటే చాలు. మా ఆయన అంటే ఆ సిచ్యువేషన్లో ఏం చేయలేడు నాకు, ఆయన భయపడుతూ ఉంటాడు. ఫస్ట్ నాకు ఆయన చూసుకోవడానికి ఉండాలి మనిషి అనిపిస్తుంది. ఇక వాడు తర్వాత ఇంకా నెక్స్ట్ డే మేడారం నుంచి అక్క వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. ఇక అక్క కూడా ఉంది నా దగ్గర.
మా అన్నయ్య గురించి చెప్పాలి, మా అన్నయ్య కూడా చాలా సపోర్ట్ చేస్తాడు. పాపం మా అన్నయ్య చాలా బిజీగా ఉంటాడు. ఇంకా నాకు అన్నయ్య కూడా షాక్ అయ్యిండు అనమాట, అన్న ఇట్లా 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 అంటున్నారు అని అంటే వెంటనే అప్పటికప్పుడు, అంటే అన్నయ్య ఈ ఫీల్డ్లోనే జాబ్ చేసిందనమాట ఫస్ట్.
ఎన్ని 15 ఇయర్స్ ఈ మన మెడికల్ ఫీల్డ్లోనే జాబ్ చేసిండనమాట అన్న. సో అన్న ఇట్లా ఇట్లా అంటున్నారు అంటే ఇంక అప్పటికి శంషాబాద్ హాస్పిటల్లోనే చూపించుకుంటున్నాం అనమాట. సో అప్పుడు అన్నయ్యకి కాల్ చేసి అన్న ఇట్లా ఇట్లా అంటున్నారు, ఇట్లా సర్జరీ చేయాలంటున్నారు అని అంటే రిపోర్ట్స్ పంపించమని చెప్పింది అనమాట. వెంటనే రిపోర్ట్స్ పంపించిన వెంటనే ఇంకా అన్నయ్యకి తెలిసిన డాక్టర్తో మాట్లాడి ఇంకా వెంటనే ఆ రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత, స్కానింగ్ రిపోర్ట్స్ కూడా చూసిన తర్వాత, మీరు 1 అవర్లో ఇక్కడ ఉండాలి, మీరు కూకట్పల్లిలో ఉండాలి, హాస్పిటల్ అడ్రస్ లొకేషన్ అన్నీ పంపించేసి మీరు 1 అవర్లో ఇక్కడ ఉండాలి, నేను కూడా ఇటు నుండి వచ్చేస్తానని చెప్పేసి. పాపం అన్నయ్య కూడా ఆ రోజు సండే కదా, అన్నయ్య యాక్చువల్లీ మ్యాచ్కి వెళ్తాడు ఆ రోజు, క్రికెట్ మ్యాచ్. ఆ మ్యాచ్ వదిలిపెట్టేసి ఇంకా ఇంటికి వెళ్ళి హడావిడిగా రెడీ మాకంటే ముందే వచ్చేసిండు అనమాట అన్నయ్య. ఇంకా మీరు ఆన్ the spot మీరు అక్కడ నుంచి బయలుదేరాలి, శంషాబాద్ నుంచి మీకు ఎంత టైం పడుతుందని అడిగితే మేము ఓఆర్ఆర్ మీద నుంచి వచ్చేస్తాం కాబట్టి మాకు పెద్ద టైం పట్టదన్న, half an hour 45 minutes పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదని చెప్తే సరే మీరు వచ్చేసేయండి తొందరగా, నేను కూడా వచ్చేస్తాను, నాకే టైం పడుతుండొచ్చు అని చెప్పిండు. సో మేము ఇంకా ఇక్కడ నుంచి అన్నీ ఆల్రెడీ ఇక్కడ నాకు క్యాన్లో పెట్టేసిండ్రు, ఒక పారాసిటమాల్ కూడా ఏదో ఎక్కిచ్చేసిండ్రు అనమాట. ఇంకా ఆ క్యాన్లో తోటి నేను ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ మొత్తం అన్నయ్య అన్నీ డాక్టర్ తోటి మాట్లాడేసిండు. ఇంకా అందుకని డైరెక్ట్గా నేను వెళ్ళడంతో నాకు మొత్తం ఆపరేషన్కి ప్రిపేర్ చేసేసారనమాట. సో ఇంకా అన్నయ్య కూడా మంచి సపోర్ట్ చేస్తాడు. ఇట్లాంటి టైంలో ఎంత బిజీ ఉన్నా కూడా మాకు ఎవరికైనా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి ఏమైనా కూడా, ఈవెన్ గబ్బర్కి ఏమైనా కూడా సరే అసలు వెంటనే రెస్పాండ్ అవుతాడనమాట. మామూలు ఈ ఫంక్షన్స్కి వాటికి వీటికి అంత అటెండ్ అవ్వకపోయినా కూడా ఇట్లాంటివి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రము అన్నయ్య ముందుంటాడు, మంచిగా సపోర్ట్ చేస్తాడు. మనకి ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా హెల్ప్ చేస్తాడు. మా ఆయన కొంచెం టెన్షన్లో ఉంటే కూడా టెస్ట్లకు బ్లడ్ టెస్ట్లు అన్నీ ఆ రోజు సండే కదా, అక్కడ హాస్పిటల్లో వాళ్ళ ల్యాబ్ వాళ్ళు లేకపోతే ఇంకా బయటికి ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటే కూడా గబ్బర్ నువ్వు కూర్చో నేను వెళ్ళేసి వస్తానని చెప్పేసి ఇక అన్నయ్యనే మనీ పే చేసి అక్కడ ఆ టెస్ట్లకు కూడా చాలా కాస్ట్లీ టెస్ట్ అనమాట అది కూడా, ఆ టెస్ట్స్ కూడా అన్నయ్యనే చేయించిండు అనమాట. ఇంకా అన్నయ్య కూడా అంత ధైర్యం నాకు. మా ఇంట్లో ఏంటి అని అంటే మా అన్నయ్య మెడికల్ ఫీల్డ్లో ఉంటాడు, మళ్ళీ అందులో న్యూట్రిషనిస్ట్, ఫిట్నెస్ ట్రైనరు. ఇంకా నాకు మాత్రం తిట్లే తిట్లు, ఇంకా నువ్వు ఒక ఫిట్నెస్ ట్రైనర్ అయ్యి ఉండి నువ్వు ఈ స్టేజ్లోకి వస్తావా, నువ్వు ఇట్లా సర్జరీ దాకా వచ్చినావంటే నువ్వు అసలు ఏమనాలి నిన్ను అని చెప్పేసి ఇంకా నేను ఏ సిచ్యుయేషన్లో ఉన్నా అని చెప్పి చూడట్లేడు.
ఇంకా నువ్వు డైట్ మానేసినావు, నువ్వు వర్కౌట్ మానేసినావు, నువ్వు అది ఇది అని చెప్పేసి ఇంకా నన్ను ఫుల్ తిడుతున్నాడు అనమాట. ఇంకా నేను హాస్పిటల్ నుంచి వెళ్ళే రోజు ఇంకా ఆ నైట్ వెళ్ళిపోయాడు అన్నయ్య. ఆ రోజు ఆపరేషన్ అయిపోయిన దాకా ఉన్నాడు. ఆ రోజు నైట్ వెళ్ళిపోయాడు. నైట్ వెళ్ళిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిండు. ఇంకా నేను కాన్షియస్లోకి వచ్చినా కదా, వచ్చిన తర్వాత ఇక నన్ను ఇంకా ఇవన్నీ తిట్టుకుంటూ వెళ్ళేటప్పుడు చెప్పాడు అనమాట, నువ్వు 3 మంత్స్లో వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అయ్యి నాకు ఎవ్రీ వీక్ నాకు నీ వెయిట్, నేను వెయిట్ చెక్ చేస్తాను, నేను డైట్ చార్ట్ పంపిస్తాను నీకు, నువ్వు వెయిట్ లాస్ అయ్యి నాకు ఎవ్రీ వీక్ నీ వెయిట్ పంపించాలి. 3 మంత్స్లో నువ్వు నేను చెప్పిన టార్గెట్ నువ్వు రీచ్ అవ్వాలి, నువ్వు మంచిగా వర్కౌట్ చేయాలి, నువ్వు ఫస్ట్ ఎట్లున్నావో, నువ్వు కొంపల్లి నుంచి నువ్వు గొల్లపల్లి శంషాబాద్ ఎట్లా పోయినావో నువ్వు అట్లా ఉండాలి అని చెప్పేసి నాకు వార్నింగ్ ఇచ్చి పంపించిందనమాట. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ శంషాబాద్కి రాలేదు, ఇంకా అన్నని ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నా, వచ్చి పిలుస్తాను. ఇంకా అప్పుడు కూడా మస్తు తిట్లుంటాయి, మస్తు తిడతాడు ఇక నన్ను. అప్పుడు ఏంటంటే కొంచెం నేను బెడ్ మీద ఉన్నా కాబట్టి వదిలేసి వెళ్ళిపోయింది అట్లనే. ఇక ఆ రోజు సాయంత్రం డిశ్చార్జ్ అయ్యే వరకు మొత్తం అన్నయ్యని చూసుకొని ఇంకా అన్నయ్య అటు కొంపల్లి వెళ్ళిపోయిండు. అన్న ఇంటికి రారాదన్న అంటే ఇంకా లేదు లేదు నేను నెక్స్ట్ టైం మళ్ళీ నేను మీ వదిన్ని తీసుకొని వస్తానని చెప్పేసి ఇంకా అన్నయ్య కూడా వెళ్ళిపోయిండు అనమాట. నాకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టం. నేను చాలాసార్లు నేను వీడియోస్ కూడా పెడతా ఉంటాను. నేను మా అన్నయ్యకి కూడా నేనంటే చాలా ఇష్టము. యాక్చువల్గా మా అన్నయ్య నన్ను ఏమంటాడంటే, నువ్వు అసలు గాడ్స్ గిఫ్ట్ అని చెప్తారు. నీ అంత యాక్టివ్గా, నీ అంత స్పోర్టివ్గా, నీ అంత అట్లా ఎవరు ఉండరు, అందుకనే నీలాంటి వాళ్ళు గాడ్స్ గిఫ్ట్ అని చెప్పేసి అంటాడనమాట. నేనంటే కూడా మా అన్నయ్యకి చాలా ఇష్టము, నాకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టము. ఇంకా మా అన్నయ్యకి గబ్బర్ అంటే కూడా చాలా ఇష్టం, ఇంకా గబ్బర్కి కూడా ఇష్టము వాళ్ళంటే. ఇంకా వాళ్ళు ఒకరికొకరు వాళ్ళు కూడా ఇష్టం అనమాట. అందుకనే మా జిమ్లో కూడా నేను మా అన్నయ్య పోస్టర్ పెట్టించాను. మీకు నేను నా జిమ్ టూర్ చేస్తాను. నేను యాక్చువల్గా మా జిమ్ టూర్ చేద్దాం అనుకున్న జిమ్ మొత్తం రెనోవేషన్ చేయించామన్నమాట మేము. అంత స్టిక్కరింగ్ చేయించి చాలా బాగా చేసాము. ఇంకా నేను జిమ్కి వెళ్తున్న దీంట్లోనే నాకు ఇట్లా అయిందనమాట. అప్పటి నుంచే సఫర్ అయిపోయినా నేను. ఇట్లా జిమ్ ఇంకా పూర్తిగా కూడా అవ్వలే. ఒక 2 వీడియోస్ ఏమో పెట్టాను నేను, వినాయకుడి ఫోటో కూడా పెట్టి నేను వీడియో పెట్టాను నేను. ఇంకా తర్వాత నేను మంచిగా మీకు జిమ్ చూపిద్దాము, ఇంకా ఇన్స్టాగ్రామ్లో పెడదాము అండ్ యూట్యూబ్లో కూడా పెడదామని చెప్పేసి జిమ్ టూర్ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇక అంతలో ఇట్లా జరిగిందనమాట. నేను జిమ్ టూర్ చేయించినప్పుడు చూపిస్తాను, నేను జిమ్ టూర్ చేస్తాను నేను నెక్స్ట్ కొంచెం ఈ వీక్లో చేస్తాను నేను. అప్పుడు మా అన్నయ్య ఫొటోస్ చూపిస్తాను నేను. మా అన్నయ్య ఎంత స్ట్రిక్ట్గా డైట్ చేస్తాడో, ఎంత స్ట్రిక్ట్గా వర్కౌట్ చేస్తాడు అనేది మీకు నేను ఆ పిక్చర్లలో మీకు తెలిసిపోతుంది అనమాట.
సో ఫ్రెండ్స్, అది అలాంటి అన్నయ్య అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నేను. ఈ కాలంలో అలాంటి అన్నయ్యలు ఎవరు ఉండరు, కానీ మా అన్నయ్య ఉన్నాడు. అది నాకు గిఫ్ట్ అనమాట. అన్న, thank you so much. నేను ఇట్లాంటివి ఎప్పుడు మా అన్నయ్యకి చెప్పలేదు. చెప్తే కూడా ఊరుకోడు, ఇట్లాంటివన్నీ ఎందుకు బయట వాళ్ళకా చెప్పేది అని అంటాడు. సో మా అన్నకి మీ తరపున నేను, మీ ముఖంగా నేను మా అన్నయ్యకి thank you so much చెప్పుకుంటున్నా.
నాకు ఇవన్నీ గుర్తొస్తే అసలు తల తిరిగిపోతుంది. నా లైఫ్లో నేను ఇది ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని అనుకోవాలి నేను. ఇట్లాంటి సిచ్యువేషన్ అసలు ఎవరికి రావద్దు. అక్కడికేమో హాస్పిటల్కి మా అత్తయ్య వస్తా అని చెప్పి కూర్చుందంట. ఆమెకి హెల్త్ బాగలేదు, ఆమె హార్ట్ పేషెంట్. ఆమెను తీసుకెళ్ళి ఏం చేయాలి మేము అక్కడ? నేను వస్తా నేను వస్తా అంటుంది, ఇక్కడ అమ్మ వస్తా అంటుంది. ఇక వీళ్ళిద్దరు ఏడుస్తుంటారు ఇంట్లో. ఇక నాకు వీళ్ళ టెన్షన్ ఎక్కువైంది నాకేం, ఎందుకంటే నేను హాస్పిటల్లో ఉన్నా, ఇక నాకు ఆపరేషన్ అయిపోయింది, అందరూ చూసుకునే వాళ్ళు ఉన్నారు, మీ వీళ్ళు ఉన్నారు, అక్కడ సిస్టర్లు ఉన్నారు. మెయిన్గా చెప్పాలంటే అసలు హాస్పిటల్లో ఉన్నప్పుడు మనుషులు ఎవరు అవసరం లేదు, ఎందుకంటే సిస్టర్లు వాళ్ళే చూసేసుకుంటారు అక్కడ. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ టెన్షన్ ఉంటుంది. ఇక తర్వాత నేను వీడియో కాల్ చేసిన తర్వాత వీళ్ళు నన్ను చూసిండ్రు, ఇక ఏడ్చేటోళ్ళు ఏడ్చిండ్రు, మాట్లాడేటోళ్ళు మాట్లాడిండ్రు. ఇక అంత మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాలేదు, అంత అయిపోయిందని చెప్పేసి ఇంకా నేను వాళ్ళకి ధైర్యం చెప్పాల్సి వస్తుంది, వాళ్ళు నాకు చెప్పడం కాదు. అట్లా ఏడుస్తున్నారు వాళ్ళు. తర్వాత ఇక అయిపోయింది, అందరం ఇక ఇంటికి వచ్చేసినాము. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ మాత్రం మళ్ళీ మళ్ళీ రావాలని అస్సలు కోరుకోవద్దు. 2024 జనవరి మాత్రం నేను అసలు మర్చిపోలేను. అసలు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చేసిన అనమాట నేను ఈ 2024 జనవరిలో. సో ఫ్రెండ్స్, ఇదే నేను యాక్చువల్గా మా ఆయన గురించి చెప్పుదామని చెప్పేసి నేను ఈ వీడియో చేసిన. నాకు అవన్నీ గుర్తొచ్చి ఇక ఏడుపు వచ్చేసింది. బాయ్.